Welcome to my channel. Chandrayaan 2 సక్సెసా కాదా, ఆ Vikram ల్యాండర్ దిగిందా లేదా అని ఒక అనుమానం మిగిలే ఉంది కదా. మన శాస్త్రవేత్తల prayogam ఫెయిల్ అయింది అని దయచేసి ఎవ్వరూ అనుకోకండి. మనకు సిగ్నల్స్ మాత్రమే అందలేదు అంతే. గత 2 నెలలుగా Isro చీఫ్ కె శివన్ గారు చెప్తూనే ఉన్నారు, Vikram ల్యాండ్ అయ్యే 15 మినిట్స్ చాలా కీలకం, 15 మినిట్స్ ఆఫ్ టెర్రర్ అని చెప్పారు. కానీ అది నిజంగా నిజమని శుక్రవారం రాత్రి, అంటే శనివారం ఎర్లీ మార్నింగ్ అనమాట, చాలా tenssion అనిపించింది. అది నిజం అనిపించింది. Vikram ల్యాండర్ మూన్ మీద ల్యాండ్ అయ్యే చివరి నిమిషం సిగ్నల్స్ ఆగిపోగానే ఎంత బాధ అనిపించిందో. మనకే ఇలా ఉంటే ఎంతో కష్టపడి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన శాస్త్రవేత్తల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మన pradhanamantri Narendra modi garu శాస్త్రవేత్తల భుజం తట్టి నేనున్నానని bharosa ఇచ్చారు. Narendra modi garu chandrayaan 2 గురించి పక్కన పెట్టి chandrayaan 3ని త్వరలో జాబిలి మీదకు పంపడానికి సహాయం చేస్తారని నా నమ్మకం. Modi garu తలుచుకుంటే ఏ సహాయమైనా చేయగలరు. ఎదురు చూద్దాం ఫ్రెండ్స్, ప్రయత్నిద్దాం, మళ్ళీ ప్రయత్నిద్దాం, sucsses సాధిద్దాం.